మనము బ్రహ్మంగారి శిష్యుడు సిద్ధయ్య గారి మఠంలో ఉన్నాము. ఇప్పుడు మనము శ్రీ సిద్ధయ్య స్వాముల వారి యొక్క మహిమల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. సిద్ధవటం కోటలోని నవాబు దర్బార్లో పదహారు వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో శ్రీ సిద్ధయ్య గారు తన ఎడమ చేతిలో సలాం చేయగా రాతి గుండు బ్రద్దలైంది. చచ్చి కుళ్ళు పురుగులు పట్టినటువంటి కంపు కొడుతున్న కుక్క మాంసంను గురువాజ్ఞతో పంచభక్ష పరమాన్నం వలె భుజించాడు. అంతేకాకుండా నంద్యాల విశ్వబ్రాహ్మణులు పెట్టిన ప పుట్టెడు బియ్యము పుటమన్నం కూడా సిద్ధయ్య గారు ఒక్కరే మెతుకు మిగిల్చకుండా తిన్నాడు. అహోబిలం అరణ్యంలో బాటసారులను భక్షించుతున్న బ్రహ్మరాక్షసి నడినెత్తి వెంట్రుకలు పట్టుకుని వచ్చి బ్రహ్మరాక్షసిని మట్టుపెట్టాడు. పుష్పగిరి సమీపంలో దోపిడీ దొంగలను మట్టి కరిపించి గురువుగారి పాదాలపై పడేటట్లు చేశాడు. సిద్ధయ్య గారు బ్రహ్మంగారి జీవ సమాధి ప్రాణత్యాగమునకి సిద్ధమయ్యారు. అంతేకాకుండా బ్రహ్మంగారు సమాధి నుండి దర్శనం కూడా లభించింది. వస్తువులను అప్పగించి బ్రహ్మంగారు ఆయన ఆత్మ జ్ఞానమును ప్రబోధించి రాజయోగం గురించి పూర్తిగా వివరించి ముందు నీ పూజ తర్వాత తన పూజ జరుగుతుందని బ్రహ్మంగారు సిద్ధయ్యకు అభయం ఇచ్చారన్నమాట. సిద్ధయ్య గారు గ్రామకరణంతో మాట్లాడుతూ బిగ్గరగా దశ అని అందలించి అడవిలో మేచున్న ఆవులను పెద్దపులి బారిని రక్షించాడు. అంతేకాకుండా పాము కాటుతో మరణించిన తిమ్మారెడ్డిని సిద్ధయ్య గారు బ్రతికించాడు. కడప మహమ్మదీయులను తన గురువు గారి కాలజ్ఞానమును మహిమలను తెలియపరిచాడు. తన నాలుగవ కుమారుడు వినాయకాంశమైన పెద్ద పీరయ్యకు తన జీవ సమాధిని ప్రక్కన వైదొలిగి తన స్థానం ఇచ్చినటువంటి పితృమూర్తీశ్వరుడు సిద్ధయ్య గారు. మరి కడప జిల్లా మామిళ్ళపల్లి నారాయణ రెడ్డి గారు సిద్ధయ్య గారి ఆహ్వానం తిరస్కరించి అవమానించినందుకు శాప ప్ర ప్రభావం చేత రాచపుండుతో ఆయన మరణించాడంట. ఇంకా ఇంతే కాదు, మనకు తెలిసినటువంటి ముఖ్యమైన ఆయన యొక్క సిద్ధయ్య గారి మహిమలను మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం, చెప్తున్నాము. ఇంకా మనకు తెలియనటువంటి ఆ యొక్క పదహారవ శతాబ్దంలో సిద్ధయ్య గారు చేసినటువంటి మహిమలు ఇంకా ఎన్నో ఉన్నాయని మనము చూడవచ్చు.
వాసన మహానుభావుడు కనుక నువ్వు ఆ కుమారుని కోసం వివాహం చేసుకోండి. అందుకనే ఈయన విఘ్నేశ్వరుడు అంటారు. అందుకే చూడండి, చైత్ర శుద్ధ పాడ్యం అంటే తెలుగు నెలలో కూడా చైత్రం వైశాఖం ఉంది కదా, అది మొదటిది చైత్రమాసం. చైత్ర శుద్ధ పాడ్యం రోజు పెద్దపీరయ్య స్వామి వారి సమాధి అయింది. వైభవంగా జరుగుతుంది స్వామి ఉగాది పండుగ రోజే. తరువాత రెండో పూజ బ్రహ్మంగారికి ఏది అంటే వైశాఖ శుద్ధ దశమి, వైశాఖ శుద్ధ దశమి బ్రహ్మంగారి సమాధి అయింది. తరువాత పుష్యశుద్ధ సప్తమికి సిద్ధయ్య స్వామి వారి సమాధి. అట్లా బ్రహ్మంగారు మొదటి పూజ ఎందుకు చైత్రమాసంలో ఫస్ట్ ఈయన సమాధి, తర్వాత వైశాఖ మాసంలో బ్రహ్మంగారి సమాధి, తర్వాత పుష్యమాసంలో సిద్ధయ్య గారికి. అంటే అంత కష్టపడిన సిద్ధయ్య స్వామి వారు కూడా మూడో పూజ, గురువు గారు అయినటువంటి బ్రహ్మంగారికి కూడా రెండోది. అందరికన్నా మొదటి పూజ ఎవరికంటే పెద్దపీరయ్య స్వామి వారికి.
నువ్వు ముందుండి నడిపిస్తా వచ్చివి, ఈరోజు మీరు సమాధి అయిపోయినరు, నాకు దిక్కేవారు, నాకు ఏదైనా ఏదైనా మంచి కానీ చెడ్డ కానీ నాకు నా గురువు గారు ఉన్నారని నేను ఒక ధైర్యంతో ఉన్నాను, ఈరోజు మీరు సమాధి అయిపోయినారు, మరి నా పరిస్థితి ఏమని సిద్ధయ్య స్వామి వారు ఆయన బాధ అంతా వెళ్ళబుచ్చుకుంటూ సమాధి కాడ తలకాయ కొట్టుకుంటాడు. అప్పుడు కొట్టుకున్న బ్రహ్మంగారు ఏమి పలకలే ఉలకలే అట్లే ఉంటాడు.
హ్మ్.
లాస్ట్లో సిద్ధయ్య స్వామి వారు ఏం చేసినాడు, స్వామి ఇన్నాళ్ళు కష్టపడి నేను నీ సేవ చేస్తే నాకు చెప్పకుండా సమాధిలోకి వెళ్ళిపోయినావు, ఇంక ఎందుకు నువ్వు లేని జీవితం నాకు అవసరం లేదని దండకత్తెర అనేది ఒకటి ఉంటుంది స్వామి.
దండకత్తి. ఆ!
దండకత్తెర అంటే స్వామి ఇప్పుడు నిమ్మ చెట్ల కానీ ఇట్లా కొడతా అంటారు చూడు స్వామి, దాన్ని దండకత్తెర అంటారు.
ఆ! కత్తె ఓకే. కత్తెరతో ఇట్లా తల. ఆ!
ఆ కత్తెర తీసుకున్నాడు స్వామి, తీసుకొని పెట్టుకున్నాడు.
ఓకే.
ఇంకా నువ్వు లేని నాకు ఈ జన్మ నాకు అవసరం లేదు స్వామి అని ఇంకా కట్ చేసుకోవాలని శిరస్సును ఇట పెట్టుకుంటాడు. పెట్టుకుంటే అప్పుడు బ్రహ్మంగారు సమాధి నుంచి, నాయనా సిద్ధ ఆగు నాయన తొందరపడదు, నేను వస్తాను అని అప్పుడు బ్రహ్మంగారు బయటికి వచ్చిండు.
హ్మ్.
బయటకు వచ్చి ఆయనకి ఏం చెప్పాలో కొన్ని విషయాలన్నీ చెప్పిండు.
చెప్పు. హ్మ్.
చెప్పిన తర్వాత అప్పుడు ఈ వస్తువులన్నీ బ్రహ్మంగారు వేసుకొని తిరిగిన పాదరక్షలు కానీ, బ్రహ్మంగారు ఏలికి పెట్టుకున్న శిఖాముద్రిక కానీ, కాలజ్ఞానం కానీ, ఆయన రాసినటువంటి యోగదండం కానీ, ఈ నాలుగు వస్తువులు సిద్ధయ్య స్వామి వారికి సమర్పించిండు.
హ్మ్. హ్మ్.
ఎవరు? బ్రహ్మంగారు. సమర్పించిన తరువాత సిద్ధయ్య స్వామి వారు వద్దన్నాడు. స్వామి నువ్వే లేకపోతే నాకు ఎందుకు స్వామిని వద్దంటే అప్పుడు బ్రహ్మంగారు నాయన ఈ పెట్టుకోనాయన, అయితే ఆశ్వేజ మాస మూల నక్షత్రము, ఆశ్వేజ మాస మూల నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజు ఈ నేను ఇచ్చిన ఉంగరానికి దర్శనం ఇవ్వండి.
హ్మ్.
ఆ రోజు ఎవరైతే నేను ఇచ్చిన ఉంగరాన్ని అద్దుకుంటారో వారికి చేసిన పాపకర్మలు తొలగిపోతాయి నాయన అన్నాడు. అందుకని స్వామి ఆశ్వేజ మాస మూల నక్షత్రం రోజు ఒకరోజు మాత్రమే స్వామి దర్శనం స్వామి, మిగతా రోజు అయితే లేవు స్వామి. అయితే కాకపోతే ఏమైందంటే మేము అక్కడ ఈ రోజు శుభ్రత చేసుకోవాలనుక మేము నిత్యం పూజలు చేసుకుంటా ఉంటాం. భక్తులకైతే ఆశ్వేజ మాస మూల నక్షత్రం రోజే దర్శనమిస్తామండి. ఆ రోజు ముందు రోజు కూడా భక్తాదులు యాభై మంది కూడా వచ్చి ఉంటారు. ఆ రోజు కూడా ఉదయం నుంచి పూజ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ముందు రోజు. ఆ రోజు నైట్కి ఏదో బ్రహ్మంగారి డ్రామాలు కల్పించి అయితే తెల్లవారుజామున ఆ మా మఠాధిపతుల్లో ఒక ఒక వ్యక్తి ఆ ఉంగరాన్ని ఏలికి పెట్టుకొని ఆ బ్రహ్మ సిద్ధయ్య స్వామి ఇచ్చిన అఖండాన్ని తీసుకొని నాలుగు గంటల నుంచి పూజలు చేసుకుంటూ దాన్ని బయటికి తీసుకొస్తాం స్వామి. అక్కడ సింహద్వారం ఉంది, అక్కడ తీసుకొచ్చి అక్కడ అఖండ జ్యోతిని అక్కడ పెట్టిన తర్వాత ఆ ఉంగరాన్ని బయటికి ఇస్తాం. అప్పుడు అయితే బయట అద్దుకున్న వారికి చేసిన పాకం తొలగిపోతాయని చెప్పింది. ఆ రోజు కూడా మేము కూడా స్వామి పూజలు అందరం కూడా బయటికే పోయేస్తాం అనమాట. అంటే ఆ రోజు అంత పవిత్రమైనటువంటి రోజు స్వామి. అది ఒకసారి మీరు గుర్తుగా
ఆయన వాడిన ఉంగరం అది ఇప్పటికి ఉంది స్వామి.
ఉంగ అమ్మ జనాలకు స్వామి ఇంకొక మాట స్వామి, జనాలకు తెలియక బ్రహ్మంగారి ఉంగరము ఉంగరం అంటారు. అయితే వాస్తవం అయితే ఉంగరం కాదండి అది, గుర్తుపెట్టుకో.
శిఖాము.
శిఖాముద్రిక, శిఖమనగా కొప్పు, శిఖమనగా కొప్పు, కొప్పులో పెట్టుకుంటానమాట ఉంగరం, ఏలి పెట్టుకోలే.
కొప్పులో.
జనాలు బ్రహ్మంగారి ఉంగరం అంటారు కానీ బ్రహ్మ అది బ్రహ్మంగారి శిఖాముద్రిక. శిఖమనగా కొప్పు, కొప్పులో కొట్టుకుంటానమాట.
చేసుకుందా?
అదే అండి.
స్వామి.
స్వామి అనగా చాలామంది తెలియక ఉంగరము అని అంటారు. అయితే ఉంగరం కాదండి, శిఖం అనగా కొప్పు, కొప్పులో పెట్టుకున్నటువంటిది అనమాట.
ఓకే.
అందుకనే దీన్ని శిఖాముద్రిక అంటాము.
ఒక్క నిమిషం అట్నే స్టాప్ చేయండి స్వామి. దానిపైన ఏమని రాసింది స్వామి?
స్వామి ఒక నిమిషం చూడండి, అయ్యగారు అంటారు చూడండి, ఇక్కడ ఆ అనే అక్షరం లిపి తిరగదీపి రాసింటారా అండి? కనపడుతుంది స్వామి?
అయ్యా అక్కడ.
కనపడుతుంది స్వామి? అయ్య ఇప్పుడు ఇది అద్దంలో ఇట్లా పెడితే నీట్గా కనపడుతుంది. ఇది చూడండి, ఇక్కడ ఆ ఉంది చూడండి, మధ్యలో యా, లాస్ట్లో గా, కింద రు ఉంది చూడండి, అయ్యగారు, పైన ఓం అని చూడండి, ఓం అయ్యగారు చూడండి, బాగా మీకు అర్థమైందంటారు ఇప్పుడు అయ్యగారు.
ఓకే. ఆ. ఓకే. ఓం అయ్యగా
ఇది అద్దంలో పెడితే రివర్స్ బాగా కనపడతా బాగుంటుంది. ఇది ఇది బ్రహ్మంగారు సిద్ధ, ఇది బ్రహ్మంగారు ఇచ్చినట్టండి. అలాగే
స్వామి.
కాలజ్ఞానం అండి ఇది.
పత్రాలు.
చూడండి. అయితే ఆనాడు బ్రహ్మంగారు ఈ వస్తువులన్నీ ఇచ్చిన తర్వాత ఇక్కడ అప్పటి రోజుల్లో బ్రహ్మంగారు ఉన్న టైంలో కరెంటు లేదండి.
స్వామి. ఆ.
లేకపోతే ఈ వస్తువులన్నీ సిద్ధయ్య స్వాముల వారు ఇక్కడ పెట్టిన తర్వాత దీంట్లోకి వెలుగనేది ఉండాలని సిద్ధయ్య స్వాముల వారు మంచినీరు పోసి వెలిగించిన అఖండ జ్యోతి అది స్వామి.
ఆ. ఉమ్. ఏది అది మొ- మొదట్లో మంచినీరుతో వెలిగింది,
సిద్ధయ్య స్వామి దాన్ని అఖండ జ్యోతి అంటే ఖండము లేనటువంటిది, నిత్యము వెలుగుతానే ఉంటుంది అన్నమాట.
వెలుగుతూ ఉంటుంది. ఓకే.
ఆ మహానుభావుడు ఆనాడు వెలిగించిన వెలుగు వెలుగు ఈనాటి వెలుగు.
ఆ.
మనం ఈరోజు అగ్గిపెట్టి తీసి అగ్గిపుల్ల తీసి గీసేది వెలిగించేది ఏం లేదండి.
అదే వెలుగుతూ ఉంటుంది.
ఆ మహానుభావుడికి మనం నూనె పోస్తాము, ఒత్తేస్తాం.
మనం నూనె పోస్తాం. ఆయన శక్తి స్వరూపుడు కాబట్టి ఆయన నీటితో.
మేము తెల్లవారుజామున ఐదు గంటలకు వస్తాం. మేము రాత్రి ఎనిమిదిన్నర వరకు ఇక్కడే ఉంటామండి గుడిలోనే.
ఉమ్. ఓకే.
ఇంకా చూసుకుంటూ ఉంటాము.
ఆ.
పోయేటప్పుడు సాయంత్రం ఎనిమిదిన్నర, రాత్రి ఎనిమిదిన్నరకి ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ కొత్త ఒత్తేసి నూనె పోసి వెళ్ళిపోతామండి.
ఆ.
మళ్ళీ నా ఐదు గంటలకల్లా మళ్ళీ వచ్చి ఉంటామండి. ఆ వెలుగు ఆరిపోకుండా అట్లే చూసుకుంటాం.
ఉదయాన్నే. ఓకే.
అయితే భక్తులకి ఏమైందంటే స్వామి, వచ్చిన భక్తాదులందరూ కూడా అయ్యా బ్రహ్మంగారు ఇచ్చిన పాదరక్షలు చూపించండి అని ప్రతి ఒక్కరు అడుగుతాండ్రండి.
స్వామి. స్వామి.
జనాలకు తెలియాలి విషయం అంటే, ఆనాడు బ్రహ్మంగారు ఈ వస్తువులు ఇచ్చేటప్పుడు సిద్ధయ్య స్వాముల వారికి చెప్పిన నాయన, ఆశ్వేజ మాసం మూలా నక్షత్రం రోజున ఎవరైతే నేను ఇచ్చిన ఉంగరాన్ని అద్దుకుంటారో వారికి చేసినటువంటి పాపకర్మలు తొలగిపోతాయి నాయన.
ఉమ్. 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 ఆ.
అందుకనే సంవత్సరానికి ఒకరోజు మాత్రమే దర్శనం ఇవ్వండి అని ఆ మహానుభావుడు బ్రహ్మంగారు ఆనాడు చెప్పిండు.
ఉమ్. ఉమ్.
కనుకనే మేము ఈనాడు కూడా సంవత్సరం ఒకరోజే చూపిస్తామండి జనాలకు, మిగతా రోజు లేదండి.
ఆ రోజు లేదు.
కాకపోతే ఏదన్నా మేము మధ్యాహ్నం పూట మహాప్రసాదం పెట్టి నైవేద్యం పూజ చేసేప్పుడు కానీ, లేకుంటే నైట్ పూజ చేసే టైంలో ఏదో భక్తాదులు అనుకూలంగా ఉండి అందుబాటులో ఉండి చూపించమంటే చూపిస్తామే తప్ప మిగతా టైంలో అయితే చూపించేది లేదండి.
ఆ. ఆ సమయంలో
ఆ ఒక్కరోజే ఇది గుర్తుపెట్టుకొని భక్తాదులు ఆ టైంలో వచ్చి బ్రహ్మంగారిని
ఆ. ఆ టైం దసరాకు మూడు రోజులు.
ముందు వస్తుంది స్వామి.
దసరా కన్నా మూడు రోజుల ముందు సరస్వతి పూజ వస్తుంది అండి. ఆ రోజు అండి, ఆ రోజే మూల నక్షత్రం వస్తుంది. ఆ రోజే దర్శనం చేసుకోవాలండి.
ఓకే
ఆ రోజు చేసినటువంటి వారికి పాపకర్మలు తొలగిపోతే మహానుభావుడు చెప్పాడండి.
రండి స్వామి, ఇవే స్వామి కాలజ్ఞాన పత్రాలు. స్వామి ఇంకో ఇంకా రెండు తీయండి స్వామి, అట్లా అలా తీయండి.
అంత నీట్గా కనిపించదు
ఇవన్నీ కూడా కాలజ్ఞాన పత్రాలు స్వామి. స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా తీసినటువంటి కాలజ్ఞ రాసినటువంటి కాలజ్ఞాన పత్రాలు, తన స్వహస్తాలతో రాసిన. చదివే ప్రయత్నం ఏమైనా చేశారా స్వామి?
స్వామి. ఈ కొంచెం సంస్కృతం ఉంటుంది స్వామి, కొన్ని అర్థమైతే కొన్ని అర్థం కావు స్వామి.
చదివే ప్రయత్నం.
మేము చదువుతానే ఉంటాం, కొన్ని తేడా వస్తుంది, కొన్ని కష్టంగా ఉంటుంది స్వామి.
ఆ పదానికి ఈ పదానికి లింకు కలిపినప్పుడు కష్టంగా ఉంటుంది.
కొన్ని అయితే చదువుతా స్వామి.
ఓకే, మొత్తం ఎన్ని ఉన్నాయి స్వామి ఇందులో?
స్వామి పదహైదు కట్టలు ఉన్నాయి స్వామి.
విగ్రహం అంతా బాగుంది సార్, చాలా సంవత్సరాలు అంట.
మహా సంతోషం తీసి పెట్టే ఓకేనా స్వామి?
ఓకే స్వామి,
ఓం నమో నమో భవతి శతమానం శతేంద్ర దీర్ఘాయురారోగ్యైశ్వర్యాభిరస్తు దీర్ఘాయుష్మాన్ భవ ఆరోగ్య ప్రాప్తిరస్తు ఇష్టకామేత సిద్ధిరస్తు శ్రీ సిద్ధ సంప్రేషం సంపూర్ణంగా ప్రసాద సిద్ధిరస్తు. ఓ
భవిష్యత్తు ఈ రోజుతో నుంచి నా యొక్క భవిష్యత్తు ఎంతో బాగుంటుందని, నాకు ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయని ఈ యొక్క బ్రహ్మంగా రాసినటువంటి కాలజ్ఞానం ఆశీర్వాదంతో స్వామి పూజారి గారు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో, ఆ కాలజ్ఞానం ఆశీర్వాదంతో అన్నీ పోవాలని కోరుకుంటూ భక్తులందరికీ కూడా ఇదే మనవి.
మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు మళ్ళీ.
ఓసారి కాలజ్ఞానాన్ని దర్శించుకోండి, మీ యొక్క జన్మ జన్మ ధన్యాన్ని చేసుకోవాలని ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
జన్మ ధన్యమవుతుంది. ఎందుకంటే ఎందుకంటే స్వామి ఎన్నో క్షేత్రాలు తిరుగుతాము, ఏ క్షేత్రాలు ఎన్నో క్షేత్రాలు తిరుగుతూ ఉంటాం మనం.
అవును, పట్టుకో.
ఎన్ని క్షేత్రాలు తిరిగినా కానీ ఎక్కడ పోయినా కానీ డైరెక్ట్గా స్వామి దర్శనం. ఇప్పుడు బ్రహ్మంగారు సమాధి తగిలేం లేదు, సిద్ధయ్య స్వామి అట్లాగా ఈ బ్రహ్మంగారు ఇచ్చిన కాలజ్ఞానాన్ని మన శిరస్సు మీద పెట్టుకున్నామంటే మనం చేసి సో బాధలు తీరిపోతాయి, మన సమస్యలు తీరిపోతాయి, ఆరోగ్యపరంగా కూడా ఐశ్వర్యపరంగా కూడా అన్ని విధాలుగా అనుకూలిస్తాయి.
ఆ భారం తీరిపోతుంది, మనకుండే భారం.
ఇట్లా ఎందుకంటే ఆ మహానుభావుడు స్వయంగా రాసినటువంటి కాలజ్ఞానం ఇది. ఇటువంటి తగలడం అనేది కూడా మనం ఏ జన్మలో చేసిన పుణ్యం వల్ల ఈ జన్మలో ఇది తగులుతాడమని.
పుణ్యం. అవును,
అందుకని ఇటువంటిది ఎక్కడా దొరకదు, దొరకపోదండి ఇదే.
స్వామి
అందుకని అందరూ కూడా బ్రహ్మంగారిని సిద్ధయ్య స్వామిని నమ్ముకోండి, మీ జన్మ ధన్యమైపోద్ది. ఎందుకంటే బ్రహ్మంగారి అనేటటువంటి గురువు కానీ సిద్ధయ్య స్వాముల వారి శిష్యులు కానీ ఈ భూకైవారంలో ఎక్కడా లేడు, ఉన్నాడని ఎవరు చెప్పలేము.
సిద్ధయ్య స్వాముల వారంటే శిష్యులు కానీ ఈ భూమండలంలో నిజం
ఎందుకంటే అటువంటి గొప్ప మహానుభావును దర్శించాలన్నా కానీ మనం ఏనాడో చేసిన పుణ్యం వల్ల దర్శిస్తాం.
పుణ్యం. అవును.
అందరికీ కూడా ఇటువంటి భాగ్యం లభించదండి. జై శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
జై స్వామి.